రేపే sravana మాసంలో మొట్టమొదటి somavaram, అలానే nagula panchami కూడా. nagula panchami అనేది ఎంతో విశిష్టత కలిగి ఉన్నటువంటిది. ఈ nagula panchami సోమవారంతో కలిసి రావటం చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. మామూలుగా sravana మాసాల్లో సోమవారాలకి ఎంతో పవిత్రత, ప్రత్యేకత ఉంటుంది. somavaram రోజుల్లో పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. శివుణ్ణి పూజించడం వల్ల మనకు సంపద కలుగుతుంది అని, అలానే పరమశివుణ్ణి somavaram రోజు పూజిస్తే గనక అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని, ఆరోగ్యవంతులుగా ఉంటారు, అందంగా ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే సోమవారానికి ఎంతో ప్రత్యేకత. అంతేకాదు, ముఖ్యంగా sravana సోమవారాలకి మరీ ప్రత్యేకత. ఈ sravana మాసం అనేది శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటిది. శ్రవణ నక్షత్రానికి పరమశివుడు అధిపతి అని చెప్పుకోబడుతుంది. మనకు శాస్త్రపరంగా తెలుపుతుంది. అధిపతి శ్రవణ నక్షత్రానికి పరమశివుడు కాబట్టి somavaram అంటే sravana మాసానికి ఎంతో ప్రత్యేకత. అంతేకాదు, ఈ sravana మాసంలో మంగళవారం రోజు గణపతి జన్మించాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే sravana మంగళవారాలకి కూడా చాలా ప్రత్యేకత. ఇక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి శుక్రవారం కూడా ఎంతో అంటే మరెంతో చెప్పుకోలేనంత పవిత్రంగా భావిస్తూ ఉంటాము sravana శుక్రవారాలని. అయితే లక్ష్మీదేవి పూజలు, వ్రతాలు sravana శుక్రవారం రోజుల్లో చేస్తూ ఉంటాము. ఇలా చేయడం వల్ల స్త్రీ యొక్క సౌభాగ్యం పెరుగుతుంది అని, నిండు నూరేళ్ల ఆయుష్ కూడా పెరుగుతుంది అని, భర్త ఆరోగ్యంగా ఉంటారు అని స్త్రీలు నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, తమ సౌభాగ్యం కలకాలం నిండు నూరేళ్ళు ఆనందంగా వర్ధిల్లాలి అని ప్రతి మహిళ కూడా sravana మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేస్తుంది. అలా చేయడం వల్ల పరమశివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి, విష్ణుమూర్తుల అనుగ్రహాన్ని కూడా పొందుతాము అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే రేపు sravana మాసంలో మొదటి సోమవారంతో కూడిన నాగపంచమి రావటం చాలా అద్భుతమైన విశేషం. పరమశివుని కంఠంలో ఎప్పుడూ కూడా నాగదేవత స్వరూపం అయినటువంటి నాగుపాము ఎప్పుడూ పరమశివుని మెడలో ఉంటుంది. అయితే పరమశివునికి ఎల్లప్పుడూ మెడలో కంఠం దగ్గర ఉండే నాగుపాముకి ఎంతో ఇష్టమైనటువంటి చవితి ఈ nagula చవితి. అంతేకాదు, విష్ణుమూర్తికి కూడా nagula panchami అంటే చాలా ఇష్టం. విష్ణుమూర్తి కూడా పంచముఖాల నాగుపాము పైనే నాగుపాము పైనే పవలిస్తాడు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే చాలా దేవతలు కూడా నాగుపాము స్వరూపంలో ఉంటారు అని మనకు శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అయితే నాగుపాముకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు నాగపంచమి సోమవారంతో కలిసి వచ్చింది. నాగదేవత యొక్క అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా మనం ఈ శ్రావణ మాసంలో వచ్చిన సోమవారం రోజున, శ్రావణ సోమవారం రోజు పుట్టలో పాలను పోసి నాగదేవత అనుగ్రహాన్ని అలానే సకల దేవతల అనుగ్రహాన్ని పొంది సకల దరిద్రాలు, నాగదోషాలు వంటి చెడు దుష్ప్రభావాలను తొలగించుకుంటూ ఉంటాము. మరి నాగదోషాలు ఉన్నవారు ఈ nagula panchami రోజున ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే నాగదోషం ఉండదు, తొలగిపోతుంది. అలానే ఇక నాగదోషం అనేది జీవితంలో రాదో ఇప్పుడు తెలుసుకుందాం. అత్యంత పవిత్రమైనటువంటి శ్రావణ సోమవారం రోజు nagula panchami వచ్చింది. ఈ nagula panchami రోజున కొన్ని నువ్వులను తీసుకొని అందులో కొన్ని బియ్యాన్ని కలిపి అలానే కొంచెం బెల్లాన్ని కూడా కలిపి వీటిని ప్రసాదంలో తయారు చేసి ఈ ప్రసాదాన్ని nagula panchami రోజు పుట్ట దగ్గర పెట్టండి. అంటే రేపు సోమవారం పుట్ట దగ్గర నైవేద్యంగా ఇవి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల నాగదోషం ఉంటే తొలగిపోతుంది. ఇకపై నాగదోషం తగలకుండా ఉంటుంది. అంతేకాదు, రేపు nagula panchami సందర్భంగా ఎలాంటి కూర అస్సలు వండకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. మనకు పూర్వకాలం నుండి ఎన్నో రకాలైనటువంటి పద్ధతులు, ఆచారాలు అనేవి వస్తూ ఉన్నాయి. పూర్వకాలం నుండి మన పెద్దవాళ్ళు ఆచరించినటువంటి కొన్ని రకాల పద్ధతులు మనకు ఇప్పటికీ ఆచరణలో ఉన్నాయి కూడా. శాస్త్రబద్ధంగా కూడా అవి ఎంతో స్పష్టంగా నిరూపించబడినవి. అయితే nagula panchami రోజున ఎట్టి పరిస్థితుల్లో ఈ కూరలు వండకూడదు అని పెద్దలు పూర్వకాలం నుండి చెబుతున్నటువంటి మాట. అయితే ఈ కూరలు వండడం వల్ల లేని నాగదోషాలు వస్తాయి అని, తరతరాల వరకు కష్టాలు దోష పట్టి పీడిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ కూరలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. nagula panchami రోజున ఎట్టి పరిస్థితుల్లో కూరగాయలు కానీ ఇతర ఏవైనా వస్తువులు కానీ కత్తిరించకూడదు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అంటే ఏవైనా ఉల్లిగడ్డ వంటివి, అలానే ముఖ్యంగా పొట్లకాయ వంటివి ఎట్టి పరిస్థితుల్లో కొయ్యకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాదు, పొట్లకాయ కూరను ఎట్టి పరిస్థితుల్లో రేపు panchami రోజున వండకూడదు. అలానే పొట్లకాయలే కాకుండా సేమ్యా పాయసాలు, పాల తాలికలు, ఇంకా పప్పు వంటివి రేపు వండకూడదు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల పాముని కట్ చేసినట్టు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అందుకే నాగదోషం పట్టి తరతరాల వరకు పీడిస్తూ ఉంటుంది అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అందుకే రేపు పొట్లకాయ కూరను, సేమ్యా పాయసాన్ని, అలానే పప్పు వండటాన్ని మీరు మానుకోవాలి. ఒకరోజు రాత్రి అంటే ఈరోజు ఆదివారం రాత్రే మీరు వండవలసిన కూరగాయలు కట్ చేసుకొని పెట్టుకోండి. అది కూడా తోటకూర వండుకోవాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. తోటకూర మరియు సాంబార్ ఇవి మాత్రమే నాగపంచమి రోజు వండాలి అని శాస్త్రాలు పెద్దవాళ్ళు చెబుతున్నారు. వంకాయ, టమాటా వంటి కూరలు కూడా వండుకోవచ్చు. కానీ వాటిని ఒకరోజు ముందే రాత్రి కట్ చేసుకొని పెట్టుకోవాలి. అంటే somavaram panchami అయితే ఆదివారం రోజు రాత్రి కూరగాయలు కట్ చేసుకొని somavaram రోజు ఉదయాన్నే వాటిని వండుకోవాలి. అలా చేస్తే ఎలాంటి దోషం ఉండదు. మరి సేమియా పాయసాన్ని వండకూడదు అన్నాము. మరి నైవేద్యంగా ఏది పెట్టాలి అని మీకు సందేహం కలగవచ్చు. అయితే మీరు సేమియా పాయసాన్ని తప్ప పరమాన్నాన్ని కానీ, లేదా గోధుమ రవ్వ కేసరిని కానీ, లేదా సిరను కానీ తయారు చేసి నైవేద్యంగా పెట్టవచ్చు. అలానే కోడిగుడ్డు కూడా అస్సలు వండకూడదు. ఈ కోడిగుడ్డుని నాగపంచమి రోజున ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోయి కూడా వండకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ కూరలు అస్సలు వండకండి. కోడిగుడ్డు, పొట్లకాయ, పప్పులు వంటివి వండకూడదు. కూరగాయలు నాగపంచమి రోజు కట్ చేయకూడదు. పాయసంలో మీరు చేయకూడనివి పాల తాలికలు, సేమ్యా పాయసం అస్సలు వండకూడదు. ఇది గుర్తుంచుకొని మీరు ఈ నియమాలను పాటించి నాగపంచమి రోజు పుట్టలో ఆవు పాలను పోసి జొన్న పేలాలను పెట్టి భక్తి శ్రద్ధలతో పూజించండి చాలు. మీకు నాగదోషం ఎంతటిది ఉన్నా సరే తొలగిపోతుంది. ఇకపై నాగదోషం మీకు తగలను కూడా తగలదు. ఈ విషయాన్ని మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. ఈ కూరలు అస్సలు ఇంట్లో వండకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.